శ్రీ బెల్లంకొండ సురేష్ గారికి, సభ్య సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఒంగోలు శాసనసభ్యులు సోదర సమానులైనటువంటి శ్రీ దామచర్ల జనార్దన్ గారికి, అలాగే ప్రముఖ పారిశ్రామికవేత్త కంది రవిశంకర్ గారికి, తెలుగుదేశం పార్టీ నాయకులు సోదరులు సింగరాజు రాంబాబు గారికి, చిట్టం ప్రసాద్ గారికి, sc వెంకటేశ్వరరావు గారికి, ఏఈ హరిబాబు గారికి, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి ఎలక్ట్రిసిటీ నాయకులకు, ఇక్కడికి వచ్చేసినటువంటి ఉద్యోగులకు, మీడియా మిత్రులకు, మహిళలకు అందరికీ కూడా ముందుగా కూటమి తరఫున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా 2024 ఎన్నికల్లో కూటమి పార్టీ ఏర్పడటంలో మీ అందరి సహకారం కూడా ఎంతో ఉన్నదని గట్టిగా నమ్ముతున్నటువంటి వ్యక్తిని. ఎందుకంటే 2014 నుంచి 2019 వరకు రాష్ట్రం విడిపోయిన తర్వాత ఈ రాష్ట్రానికి ఒక బలమైనటువంటి నాయకుడు, ఒక అనుభవమైనటువంటి నాయకుడు ఉండాలని చెప్పి ఆ రోజు pawankalyan గారు కూటమి పార్టీకి ఒక్క చాట కూడా పోటీ చేయకుండా కూటమి పార్టీకి మద్దతు ఇవ్వటం జరిగింది. కేవలం ఈ రాష్ట్ర ప్రజల కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం. అలాగే మనం ఏం తప్పు చేశామో అంటే కర్మ ఫలితం అనుభవిస్తూ ఉంటారు. ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు 2019కి ఒక నరూప రాక్షసుడికి ఈ రాష్ట్రంలో అధికారం ఇచ్చారు. దాని పర్యవసానం రాష్ట్ర ప్రజలు నష్టపోయారు. ముఖ్యంగా ఎక్కడ చూసినా భూ కబ్జాలు, రౌడీయిజం, యువత ముఖ్యంగా గంజాయికి అలవాటు పడి గంజాయి పంటే మనం, ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రం అంటే వరి పంట గుర్తుకొచ్చింది, కానీ గత ప్రభుత్వంలో ఆంధ్ర రాష్ట్రం అంటే గంజాయి పంట గుర్తుకొచ్చింది. అలాగా అలవాటు చేసి ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తే మళ్ళీ pawankalyan గారు లోక కళ్యాణం ఎలా జరిగిందో అలాగా ఇక్కడ chandrababu నాయుడు గారిని, కేంద్రంలో modi గారిని మరలా ఒప్పించి కూటమిగా వెళ్ళి ఈ రాష్ట్ర ప్రజలని, రాష్ట్రాన్ని కాపాడాలని చెప్పి కూటమిగా ఏర్పడటం జరిగింది. 1.5 సంవత్సరం అయింది. ఉద్యోగస్తులు కూడా ఎన్నో ఇబ్బందులు పడ్డారు గత ప్రభుత్వంలో. సో ఉద్యోగ సంఘాలు, ఉద్యోగస్తులు అందరూ కూడా వన్ సైడ్గా కూటమి ప్రభుత్వానికి ఓటేసి కూటమి ప్రభుత్వం రావడానికి సహకరించారు.
గతంలో 14లో హుదూ తుఫాన్ ఎక్కడ కూడా హుదూతు జరిగినటువంటి నష్ట నివారణకు కానీ ఎక్కడ కూడా ప్రజల నుంచి పరామర్శించారు. ఎప్పుడు చూసినా శవ రాజకీయాలు. అలాగే ఇప్పుడు మోందా తుఫాన్ వచ్చింది. కోస్టల్ బెల్ట్ మొత్తం కూడా చాలా అనుభవంతో సెక్రటరియట్లో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి chandrababu నాయుడు గారు, pawankalyan గారు ఇద్దరు కూడా ఈ కోస్టల్ బెల్ట్ మొత్తం కూడా అధికారులందరినీ కూడా, ఆ శాసనసభ్యులందరినీ కూడా ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తూ ఎక్కడ కూడా నష్ట నివారణ లేకుండా చేసినటువంటి ఘనత ఈ కూటమి ప్రభుత్వాన్ని. ప్రైవేటీకరణ చేశారు. ఏం చేశారు? వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో పిల్లర్లు లేపినటువంటి హాస్పిటల్స్ ఉండేవి. అంటే పిల్లర్లు లేపితే మెడికల్ సీట్లు వచ్చేసి ఎండకి వానకి తడుస్తా పిల్లకాయలు చదువుకుంటారా? ఈరోజు వాళ్ళు చేసినటువంటి పనులకి ప్రభుత్వంలో డబ్బులు లేకపోతే ఈరోజు ప్రైవేటు సంస్థలకు ఇచ్చి ఆ హాస్పిటల్ నిర్మించి ఆ హాస్పిటల్లో ఆంధ్ర రాష్ట్ర ప్రజలని, ఆంధ్ర రాష్ట్ర బిడ్డలని చదువుకునే విధంగా ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం చేస్తుంది. దాన్ని తప్పుపడతారు. పవిత్రమైనటువంటి తిరుపతి దేవుణ్ణి కూడా అపవిత్రం చేశారు. హిందువులందరూ కూడా ఎంతో పవిత్రంగా తిరుపతికి వెళ్తారు, వెంకటేశ్వర స్వామిని మొక్కుంటారు ఏదైనా ఉంటే. ఆ లడ్డును కూడా కల్తీ చేసినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. నిన్న చూసాం, pawankalyan గారు ఎర్రచందనం ఎంత ఉంది, అసలు ఎక్కడెక్కడ స్మగ్లింగ్ జరుగుతుంది, ఆ స్మగ్లర్లు అందరినీ కూడా అరికట్టాలని చెప్పి ఆయన చిత్తూరు జిల్లా వెళ్తే వైఎస్ఆర్సీపీ నాయకులు మాట్లాడతారు. హైదరాబాద్ మార్నింగ్ టిఫిన్ చేస్తాడు, మధ్యాహ్నం మంగళగిరిలో భోజనం చేసి సాయంత్రం షికారుగా హెలికాప్టర్లో వెళ్ళాడు. కరెక్ట్గా 2 రోజుల తర్వాత వైఎస్ఆర్సీపీ నాయకుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎన్ని ఎకరాలు 36.64 సెంట్లు ఎకరాలు కబ్జా చేసింది వీడియోతో సహా ఈరోజు బయట పెట్టి ఈరోజు ఛార్జ్షీట్ కూడా వేయడం జరుగుతుంది. ఎక్కడ కూడా అసలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఈ వైఎస్ఆర్సీపీ నాయకులకి ఇంత ఆస్తులు ఎట్టొచ్చినాయి, ఆయన క్యారెక్టర్ ఏంది? ఒక లిక్కరు నకిలీ మద్యం తయారు చేసుకునేటటువంటి ఒక చిన్న కాంట్రాక్టర్ అతను రాజకీయాలకు రాకముందు. దాని తర్వాత చిన్న చిన్న ప్రభుత్వ కాంట్రాక్టర్లు చేయడం మొదలుపెట్టాడు. అప్పటికి 4 కోట్లు సంపాదించి ఈరోజు వేల కోట్లకి అధిపతి అయ్యాడంటే నువ్వు అక్రమ సంపాదనలు, దొంగ స్మగ్లింగ్, ఎర్రచందన స్మగ్లింగ్లు చేయకుండా, నాకు కల్తీ మద్యం అమ్మకుండా మీరేమైనా సంపాదించారని వైఎస్ఆర్సీపీ నాయకులను అడుగుతున్నాం. ఇవన్నీ కూడా మనందరం గమనించాలి.
గమనించి కూటమి ప్రభుత్వానికి మనం అండగా ఉండాల్సినటువంటి అవసరం. ఈ కూటమి ప్రభుత్వం కూడా ఇప్పుడు 24 నుంచి 29 దాకా 5 సంవత్సరాలే కాక ఇక రాబోయే 15 సంవత్సరాలు కూడా కూటమి ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రంలో ఉంటేనే మన భవిష్యత్తు బాగుండిద్దని చెప్పి మీ అందరికీ సభా వేదిక మీదుగా చెప్పగలుగుతున్నాను.
3 జిల్లాల నుంచి యూనియన్ అసోసియేషన్ వచ్చిన మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా నా నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి సభా అధ్యక్షులు, యూనియన్ అధ్యక్షులు బెల్లంకొండ సురేష్ గారు, అదేవిధంగా ఉడా చైర్మన్ సోదరులు రియాజ్ గారు, అదేవిధంగా janasena నాయకులు తంతి రవిశంకర్ గారు, సింగరాజు రాంబాబు గారు, అదేవిధంగా ఏఎంసీ వైస్ చైర్మన్ చిట్టం ప్రసాద్ గారు, రీజనల్ ప్రెసిడెంట్ బివిఎల్ ప్రసాద్ గారు, మన SC కట్టా వెంకటేశ్వర్లు గారు, డిఈ హరిబాబు గారు కార్యక్రమం పెట్టారు. మన బెల్లంకొండ సురేష్ గారు అంతకుముందు 10 రోజుల ముందు కూడా చెప్పారు. తర్వాత నిన్న కూడా వచ్చారనుకుంటా. నిన్న కూడా వచ్చి మర్చిపోతారేమో తప్పకుండా రావాలి అని చెప్పారు. లేదు వస్తాను. నాకు చెప్పింది ఏంటంటే మన రియాజ్కి సన్మానం చేద్దాం, ఎందుకంటే మొన్నే ఉడా చైర్మన్గా అయ్యాడు అని చెప్పేసి అంటే మంచిది చేయండి, అట్లానే వస్తాం, తప్పకుండా వస్తాము అని చెప్పేసి చెప్పడం జరిగింది. అలా ఈడకొస్తే ఏమో మొత్తం మాది వచ్చి 16 నెలలు అయిపోయింది మన ప్రభుత్వం వచ్చి, నేను ఎమ్మెల్యే అయిపోయి అని అయిపోయి కూడా ఈడకొచ్చిన తర్వాత ఏమో ఏదో మనకు సన్మానం అని కొంతమంది అట్లా రకరకాలుగా చెప్పడం జరుగుతూ ఉంది. ఏదైనా నాకు వచ్చిన తర్వాత తెలిసింది, మనకి 70 సంవత్సరాలు మన వాళ్ళంతా కూడా కంప్లీట్ చేసుకొని ఈరోజు అందరం కూడా ఒక దగ్గర కలుసుకోవటం అనేది యూనియన్లో చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే ఎక్కడెక్కడో పనిచేస్తూ ఉంటారు. అదేవిధంగా అయినా కూడా ఇలాంటి సందర్భాలు అప్పుడే అందరూ కలుసుకోవటం, కాసేపు మాట్లాడుకోవటం, కాసేపు కలిసి భోంచేయటం, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి అలాంటి మంచి కార్యక్రమం పెట్టారు. కాబట్టి ఈరోజు అందరం కూడా కలుసుకోవటం జరిగిందని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. ఇప్పుడు దాకా పెద్దలంతా కూడా చాలా అన్నీ కూడా మాట్లాడారు. మీదంతా కూడా మొన్న ఎలక్ట్రికల్ ఎంప్లాయీస్ అనేది ఈరోజు రాష్ట్రానికి చాలా ముఖ్యమైన ఒక ఎసెన్షియల్ కాబట్టి దాంట్లో ఎలక్ట్రికల్ అనేది కూడా చాలా ఈరోజు ప్రతి ఒక్కరికి కావాల్సిన నీడ్ ఉండేది. ఈరోజు ఇంటికి అవ్వచ్చు, ఫ్యాక్టరీలు కావచ్చు, లేకపోతే ఏదైనా ఒక ఆఫీస్ ఎక్కడికి పోయినా కూడా ఎలక్ట్రిసిటీ లేనిది మనం ఎవరు ఏం చేయలేరు. అలాంటి దాంట్లో యూనియన్లో పనిచేసుకుంటా అందరికీ సర్వీస్ చేస్తా. మొన్న తుఫాన్ అప్పుడు కూడా నేను చూశాను, మన డిఈ గారు కానీ, SC గారు కానీ, ఇక్కడ ఉండే మా D1లు D4లు వాళ్ళందరూ కూడా ఎవరు కూడా నిద్ర లేదు వాళ్ళకి. ఎక్కడ స్తంభం పడిందో నేనైతే ఒకటే చెప్పాను, ఎక్కడ కూడా మనకి ఇబ్బంది రాకూడదు. ఏదన్నా ఒక పోల్ పడిపోవటం కానీ ఏదన్నా కూడా ఇబ్బందులు జరిగినప్పుడు చాలా ప్రాబ్లం అవుతుంది, జాగ్రత్తగా చూసుకోమని. ఒక వ్యక్తి ఎవరు ఏం చేయలేరు, అందరూ కూడా మానిటరింగ్ చేసాం. అందరం కూడా కలిసి ఈరోజు కమిషనర్ గారు కానీ, అటు కలెక్టర్ గారు కానీ, ఎస్పీ గారు కానీ, ఇక్కడ ఉండే ఎలక్ట్రికల్ కానీ, మీ అందరూ కూడా కలిసి ఆ రోజు మనం కష్టపడ్డాం కాబట్టి ఈరోజు కొంతమందికి అందరికీ లేరు కాబట్టి కొంతమందిని పిలిచిస్తారు. ఆ దాంట్లో మీ అందరి తరపున మాకు వచ్చినట్టు ఈ సందర్భంగా కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇవన్నీ ఉన్నాయి. ఆ తర్వాత కూడా ఇందాక మన వాళ్ళు చెప్పినట్టు మనం డెవలప్మెంట్లో కూడా నాకుండేది ఒకటే, ఎప్పుడు కూడా 14, 19లో కూడా గెలిపించినప్పుడు కూడా నాకు ఏదో విధంగా మనం కష్టపడాలి, ప్రజలు ఒక నమ్మకం మీద మనల్ని గెలిపించారు కాబట్టి ప్రతి విషయంలో కూడా ఇన్డెప్త్గా వెళ్ళటం, ఏం చేస్తే బాగుంటుంది, ఎక్కడ ఇబ్బందులు ఉన్నాయి అనే పద్ధతిలో మనం చూసుకుంటా 14, 19లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఆ రోజు చేశాం. ఆ తర్వాత మన దగ్గర మన ఎలక్ట్రికల్కి వచ్చేకి ఆ రోజుల్లోనే 10 సబ్స్టేషన్లు పెట్టించాం. దగ్గర దగ్గర మన నియోజకవర్గానికి 50 కోట్లు ఖర్చు పెట్టించాం. ఆ తర్వాత ఈ 16 నెలల్లో 2 సబ్స్టేషన్లు ఆల్రెడీ 10 కోట్లకి సబ్స్టేషన్లు 2 చేశాం. ఆ తర్వాత ఆర్డిఎస్ఎస్ వర్క్స్ కింద మనకి 240 పోల్స్ ఈ రోజంతా కూడా స్తంభాలు తీసేసి హై పోల్స్ కూడా తీసుకొచ్చి దానికి దగ్గర దగ్గర 25 కోట్లు ఆల్రెడీ శాంక్షన్ అయ్యి ఇవన్నీ కూడా పైప్ లైన్లు వేపిస్తూ ఉన్నాం, ఈ పోల్స్ వేపిస్తూ ఉన్నాం. దాంతోపాటు మళ్ళీ ఇంప్రూవ్మెంట్ వర్క్స్ అని చెప్పేసి దానికి ఒక 10 కోట్లు ఖర్చు పెట్టాం. ఇవన్నీ కూడా దగ్గర దగ్గర ఇప్పటికే 45 కోట్లు మన ఎలక్ట్రికల్ దానికి మనం ఖర్చు పెట్టామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఇవన్నీ ప్రజల కోసం, ప్రజలు ఒక నమ్మకం మీద మనకు ఉండేటప్పుడు ప్రజల విశ్వాసంతో ప్రజలకు ఏ విధంగా చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో అనేక కార్యక్రమాలు కూడా మనం చేస్తూ ఉన్నాం, ముందు చేస్తాం. ఇంకా ఒక సంవత్సరంలో ongole అనేది మాత్రం కొత్త రూపురేఖలు మాత్రం మీ అందరూ కూడా చూస్తారు. ఖచ్చితంగా దాన్ని ముందుకు తీసుకెళ్తాం అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మీ యూనియన్ కూడా ఏది అవసరం ఉన్నా ఎప్పుడున్నా మీ మనిషిగా వాడు ఉన్నాడని గుర్తుపెట్టుకోండి. తప్పకుండా నా వంతు నేను చేస్తానని చెప్పేసి తెలియజేస్తూ మీ అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఎంప్లాయీస్ యూనియన్ తరఫున ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన గౌరవనీయులు ongole శాసనసభ్యులు శ్రీ